దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా యొక్క శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితంగాను ఆరోగ్యంగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపం నిమిత్తమై మేము ఎల్లప్పుడూ మానక తప్పక ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ కుటుంబాన్ని నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని జనాంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్య ధ్యానాంశంలో నుండి నీ కోసం నీ యుద్ధము చేసే దేవుడు అనేటువంటి అంశం మీద ఒకసారి మనం క్షుణ్ణంగా దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప మన మీద ఉంది కాబట్టి అనుదినము కూడా మన మీద జరుగుతున్నటువంటి దాడుల నుండి ఆయన తప్పిస్తూ, అది మనుషుల వల్ల దాడి కావచ్చు, పరిస్థితుల వల్ల దాడి కావచ్చు, దిగజారిపోయినటువంటి సందర్భంలో కూడా నేనున్నానని భరోసా ఇచ్చేటువంటి ఏకైక దేవుడు మనం నమ్ముకున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. ఈ వాక్యాన్ని క్షుణ్ణమైనటువంటి మనసుతో అంగీకరించేటువంటి ప్రతి బిడ్డకి కూడా నేను చెప్పేటువంటి మాట ఒకటే: మీరు దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవునిని మీరు సంపూర్ణమైనటువంటి మనసుతో నమ్మినప్పుడు మీ జీవితంలో జరిగేటువంటి ప్రతి పోరాటాన్ని కూడా ఆయన పర్సనల్గా తీసుకుంటాడు. ఎందుకంటే మీరు దేవుణ్ణి పర్సనల్గా తీసుకోనంత వరకు, దేవుణ్ణి మీరు సొంత రక్షకుడుగా అంగీకరించినంత మాత్రాన మీ సమస్యలు తీరిపోతాయని కాదు కానివ్వండి, మీరు ఆయన్ని ఎలాగైతే సొంత రక్షకుడుగా అంగీకరించారో మీ సొంత విధమైనటువంటి శ్రమలకి కూడా ఆయన బాధ్యత వహించి వాటి నుండి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహిస్తాడు అన్నటువంటి విషయాన్ని మీరు సంపూర్ణమైనటువంటి మనసుతో నమ్మినప్పుడు మాత్రమే మీ జీవితంలో కార్యం జరుగుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఒకసారి వాక్యంలో నుండి భక్తుడైనటువంటి సొలొమోను రాజు గారు రాసినటువంటి పరమగీతాలలో ముప్పై ఐదవ అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట ఉంటుంది. యెహోవా నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో పోరాడము. ప్రియదేవుని బిడ్డలారా, తెలివికి తెలివికి జ్ఞానమునకు, ఇదిగో రాజ్య పరిపాలనకు, తెలివితో ఆ దేశాలని ఆ ప్రాంతాల్ని స్వా స్వాధీనపరుచుకున్నటువంటి రాజైనటువంటి సొలొమోను గారు దేవుని అడుగుతున్నటువంటి ప్రశ్ ఒక సహాయము, నాతో పోరాడు వారితో నీవు పోరాడము, నాతో వ్యాజ్యమాడు వారితో నీవు వ్యాజ్యమాడము. యెహోవా అని ఒక వరం అడుగుతున్నాడు. అయ్యా, ఒక సహాయం అడుగుతున్నాడు. అయ్యా, నాతో పోరాడు వారితో నీవు పోరాడు, నాతో వ్యాజ్యమాడు వారితో నీవు వ్యాజ్యమాడు అని. ఈ దినాన ఆ రాజు అంతటువంటి జ్ఞానము మనకు లేదు, రాజుకున్నటువంటి మంది మార్బలం మనకు లేదు, అంత బలము మనకు లేదు. కానీ నువ్వు నేను అడగగలిగితే రాజుకి సహాయపడినటువంటి దేవుడు నీకు నాకు సహాయపడడా? ప్రియ దేవుని బిడ్డ, రాజైనటువంటి స్థితిలో ఉన్నటువంటి దావీదు గారు అదే మాట పలికారు. దావీదు ద్వారా వచ్చినటువంటి సొలొమోను రాజుగారు కూడా అదే మాటను పలికారు. అంటే వాళ్ళ సొంత శక్తి ద్వారా ఏది జరగదు అన్నటువంటి విషయాన్ని వాళ్ళు గ్రహించారు. వాళ్ళ సొంత శక్తి ద్వారా ఏది కూడా వారు సాధించలేమన్నటువంటి విషయాన్ని గ్రహించారు. ఆ విషయాన్ని గ్రహించినటువంటి రాజులు, ఆ విషయాన్ని గ్రహించినటువంటి యాజకులు, ప్రవక్తలు కానివ్వండి, ఇదిగో నామకే వాస్తీగా మేము బ్రతుకుతున్నామన్నటువంటి మనుషులు కూడా మేము దేవుని దగ్గర నుంచి సహాయం పొందుకొని ఇదిగో యుద్ధాన్ని జయించగలమన్నటువంటి విషయాన్ని వాళ్ళు గ్రహించినప్పుడు, దేవుని సహాయాన్ని వాళ్ళు బ్రతిమలాడినప్పుడు దేవుడు వాళ్ళ పక్షాన నిలబడ్డాడు, కార్యాన్ని జరి జరిగించాడు. ఈ వాక్యాన్ని వింటున్న సహోదరి సహోదరులకు నేను చెప్పదలుచుకున్నటువంటి మాట, నీవు గనక అడగగలిగినట్లయితే నీ యుద్ధము దేవుడు చేయబోతున్నాడు. నీతో వ్యాజ్యమాడు వారితో దేవుడు వ్యాజ్యమాడబోతున్నాడు. నిన్ను తగ్గించి చేయాలని చూస్తున్న వారితో దేవుడు మాట్లాడబోతున్నాడు. నువ్వే సందర్భంలో ఉండి నలిగిపోతున్నావో, ఏ పరిస్థితుల్లో ఉండి విసిగిపోతున్నావో, దేవునికి చెప్పిన ఎడల, దేవుని సహాయం పొందుకున్న ఎడల ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. నిన్ను బలపరుస్తాడు, నీకు సహాయం చేస్తాడు, నీ గాయాలను కడతాడు. ఏదో బలహీనమైనటువంటి పరిస్థితిని నేలుతుంది అన్నటువంటి విషయాన్ని గ్రహించిన సహోదరి సహోదరుడా, దేవుని దగ్గర నుంచి నువ్వు సహాయం పొందుకోవడానికి కనుక ప్రయత్నం చేసినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీకు గొప్ప విజయాన్ని అనుగ్రహించి నిన్ను భద్రపరిచి, నిన్ను బలపరిచి కాపాడునుగాక. ప్రభు కృప మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అనేటువంటి ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. గడిచిన ఉదయకాలము నుండి ప్రభా ఈ మధ్యకాల సమయంలో మమ్మల్ని కాపాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ఈ యూట్యూబ్ మాధ్యమం నుండి ఎంతమంది బిడ్డలైతే వాగ్దానాన్ని వింటున్నారో, వాక్యాన్ని వింటున్నారో బిడ్డలందరినీ బలపరచమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. పరిస్థితుల నుండి సంపూర్ణమైన విడుదల బిడ్డలకి కలుగునుగాక. ఏ ఏ సహాయము కోసం నీ వైపు నుంచి ఎదురు చూస్తున్నారో, అది అనారోగ్య పరిస్థితుల్లో కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, కలహాలు కావచ్చు ప్రభా, ఆ పరిస్థితుల నుండి సంపూర్ణమైన ఉపశమనాన్ని బిడ్డలకు అనుగ్రహించి బిడ్డల్ని సంపూర్ణమైనటువంటి స్థితిలోకి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఇతని దేవులతో బిడ్డల్ని నింపి నడిపించండి. ఏది ఏమైనాను ఈ పరిచర్యకిని మాకును విరుద్ధంగా లేస్తున్నటువంటి దురాత్మ మనుష్య అంధకార సమూహాలని యేసునామంలో బంధిస్తున్నాం. మాయా జీవితాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితులను కూడా సంపూర్తిగా ఎరిగిన దేవా, మా పరిస్థితుల నుండి మాకు విడుదలను అనుగ్రహించి, నెమ్మదిని అనుగ్రహించి, సమాధానాన్ని అనుగ్రహించి నడిపించండి. ఈ దిన దీవెలతో మమ్మల్ని నింపి నడిపించి సాత్వికమైనటువంటి మనసుతో నిన్ను ఎదుర్కోగలిగేటువంటి కృపను మాకు అనుగ్రహించమని, సమస్త విధమైనటువంటి మేలులతో తృప్తిపరచి బలపరచి కాపాడమని యేసే అతి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.